కి స్వాగతం ఉదయం ఆరు గంటలకే పెన్షన్ పంపిణీ ప్రారంభం కావాలి ఎమ్మెల్యే సురేంద్ర సురేంద్రబాబు పెన్షన్ పంపిణీ కార్యక్రమం నియోజకవర్గంలోని ప్రతి పల్లెల్లోనూ పండుగలాగా జరగాలని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా రేపటి రోజున పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉదయం ఆరు గంటలకే ప్రారంభించాలని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆదేశించారు ప్రతి ఒక్క టీడీపీ నాయకులు కార్యకర్తలు ఆయా గ్రామాలలో పెన్షన్ పంపిణీకి సచివాలయ సిబ్బందితో పాటు ఖచ్చితంగా హాజరు కావాలని ఆయన తెలిపారు ఉదయం గంటల లోపు వంద శాతం పెన్షన్ పంపిణీ ఖచ్చితంగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలిపారు పేద వాళ్ళు ఏదైతే ఉన్నారో అందరూ కూడా రేపు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అలాగే ఆరు వేల రూపాయలు రకరకాల పెన్షన్ కూడా రేపు చంద్రబాబు నాయుడు సమక్షంలో మన ఉమ్మడి జిల్లా అయిన మడచిరా ప్రాంతంలో రేపు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది మా నాయకుడు చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు నారా లకేష్ గారు ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పారు ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్కరూ ప్రతి చోట ఏ దానికి సంబంధించి ఆ కాలనీలో ఉండి ఆ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలని తెలియజేయడం జరిగింది అందులో భాగంగా మేము కూడా ప్రతి ఒక్క చోట కూడా తిరగడం ప్రతి ఒక్క చోట కూడా వీలైనంత వరకు అందరికీ అందేదట్టు రేపే తొంభై ఆరు శాతం నుంచి నూరు శాతం అందరు కూడా ఈ పెన్షన్స్ అందే విధంగా కృషి చేయమని చెప్పారు ఖచ్చితంగా ఆ విధంగానే కృషి చేస్తాం అధికారులతో కూడా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇంకా ఇప్పటిదాకా మేము మాట్లాడలేదు ఇప్పుడే మడక చిరకు పోయి చూసుకొని వచ్చాం నాకు తెలిసినంతవరకు మేము మడిసిరాకు పోనా పోయాల్సిన అవసరం కూడా పడదేమో ఎందుకంటే ఇక్కడే ఉండి కార్యక్రమాలను చూసుకోమని చెప్తున్నారు మేము కూడా మా నాయకులందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాం మీరందరూ కూడా మీ గ్రామాల్లో రేపు ఏ ఒక్కరు కూడా మనం రావ రావద్దండి కూడా రేపు ప్రతి గ్రామంలోనూ ప్రతి ప్రతి వార్డులోనూ అందరూ కూడా మీరు కూడా పాల్గొనాలి ఈ ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాల చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ఇదంతా నీతి నిజాయితీగా కరెక్ట్గా ప్రతి ఇంటికి అందించాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి మీరు కూడా పాల్గొని అన్ని జయప్రదం చేయమని చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఆనందం ఒకటే మాకు ఇంతవరకు ఇంత ఇంత బాగా ప్రభుత్వం ఉంటుందని మేము అనుకోలేదు అప్పుడేదో భ్రమలో ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ఏదో తన జూబిలో నుంచి పెన్షన్స్ అన్నట్టు ఎవరినో పంపించి అది నాలుగైదు రోజులు వారం కూడా పెన్షన్స్ పంపి పంచే కార్యక్రమాలు జరిగేవి ఇప్పుడు ఏదైతే ఉన్నారో ఒక రోజులోనే తొంభై ఆరు శాతం మూడు శాతంకి పెన్షన్స్ అందిస్తున్నారు నిజంగా చంద్రబాబు నాయుడు అనుభవం రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనిస్తుందని ప్రతి ఒక్కరికి కూడా బాగా నమ్మకం కలిగింది వాళ్ళతో పాటు వాళ్ళు ముఖ్యంగా బీదవాళ్ళు కూడా చెప్పాడు ఇంటికి నాలుగు నాలుగు లక్షల రూపాయలు ఏదైతే వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి రెండు లక్షల యాభై రూపాయలు యాభై వేల రూపాయలు కేంద్రం లక్ష యాభై వేల రూపాయలు మన రాష్ట్రం రెండు కలిపి నాలుగు లక్షల రూపాయలు ప్రతి అక్కడ ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు అది కూడా రెండు సెంట్లు స్థలం పట్టణాల్లోనూ మూడు సెంట్లు స్థలం గ్రామాల్లోనూ చెప్పారు ఏదైతే వాళ్ళకి ఇప్పుడు నిజంగా స్థలాలు ఉండి వాళ్ళంతా ఉండి వాళ్ళు దాంట్లో ఫిట్ అయితే అన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఇళ్ళకు సంబంధించి అన్ని విధాలు కూడా అర్హులు ఉండే వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు గడిచిన ఐదేళ్లలో ఏదో రకంగా దోపిడీకి గురయ్యారు వీళ్ళందరూ కూడా మా కార్యకర్తలు కావచ్చు నిజమైన ప్రజలు ఇల్లు లేళ్లలో కూడా కావచ్చు వాళ్ళందరూ కూడా ఏదో రకరకాలుగా ఐదు మూట్లు సిమెంట్ ఇచ్చి ఇంట్లో ఆడ ఇబ్బందులు పెట్టుకున్నారు ఒక రూపాయి వాళ్ళ అకౌంట్లకి వేసి వాళ్ళకి ఇంట్లో రాకకుండా పరిస్థితి దాన్ని కూడా అది ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఇబ్బందులు అవన్నీ తొలగించేదని కూడా ప్రయత్నిస్తున్నాం అవన్నీ తొలగించి వాళ్ళకు కూడా ఇండ్లు వచ్చే ఏర్పాటు కూడా చేస్తాం నిజంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నాకు తెలిసి చాలా ఇండ్లు కావాలి ఆ ఇండ్లు ఎన్ని కావాలనేది ఇప్పుడు రాబోయే ఆగస్టు ఇరవై తారీఖు ఇరవై ఐదో తారీఖు అన్నీ కూడా డీటెయిల్స్తో వస్తాయి దాని అది వచ్చిన తర్వాత మీ అందరూ కూడా మరి కూడా తెలియ తెలియజేయడం జరుగుతుంది